ఉల్లి ధరలు భారీగా తగ్గాయి. దీంతో కర్నూలు రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఒకవైపు అధిక వర్షాలు, ఉల్లి ధర లేకపోవటం, ఉన్న ధరకు కొనేందుకు వ్యాపారులు ముందుకు రావటం లేదు. దీంతో రైతులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. అయితే ప్రభుత్వం క్వింటాలకు పన్నెండు వందల చొప్పున కొనుగోలు చేస్తామని ప్రకటించిన నాలుగు రోజులకే కొనుగోలు ఆపేశారు. ఇప్పుడు రైతులకు కనీసం పన్నెండు వందలు ఇస్తామని, వ్యాపారులు తక్కువ ధరకు కొనుగోలు చేస్తే మిగిలిన మొత్తాన్ని ప్రభుత్వమే ఇస్తుందని చెబుతున్నారు. అయితే ఉల్లి కిలో ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయల ధర పలుకుతోంది. ఉల్లి రైతులకు మద్దతుగా వైఎస్ షర్మిల కర్నూ కర్నూలులో పర్యటించారు. ఈ సందర్భంగా ఉల్లి మార్కెట్ను అక్కడ సందర్శించడం జరిగింది. అక్కడి రైతులతో కూడా వైఎస్ షర్మిల ముచ్చటించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మల్లికార్జున లైవ్ ద్వారా అందిస్తారు. మల్లికార్జున.
నెల రోజుల నుంచి కూడా గిట్టుబాటు ధర లేక ఆందోళన చెందుతున్నారని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా ఆ రైతులు అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలో కూడా ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశం సంచలనంగా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఉల్లికి గిట్టుబాటు ధర లేక ఇద్దరు రైతులు కూడా ఆత్మహత్య చేసు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో కూడా ఈ అంశం సీరియస్ గా మారిన నేపథ్యంలో కూడా ఈ రోజు వైఎస్ షర్మిల ఉన్నారో వ్యవసాయ మార్కెట్ కి రావడం జరిగిందని చెప్పవచ్చు. ఇక్కడ రైతులతో ఆమె మాట్లాడారని చెప్పవచ్చు. అయితే గిట్టుబాటు ధర ఏ విధంగా ఉంది, ఎందుకు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏ విధంగా వచ్చిందనే కోణంలో కూడా ఆమె రైతులతో రైతులను అడిగి తెలుసుకోవడం జరిగిందని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆ పూర్తి స్థాయిలో ధర పతనమైందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ వంద రెండు వందలు మూడు వందలు పోతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి కాబట్టి మార్కెట్ లో కిలో ఇరవై ఐదు రూపాయలు పోతున్నటువంటి పరిస్థితి నెలకొంది కాబట్టి పూర్తి స్థాయిలో రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పంటను కూడా మార్కెట్ రేటుకు తీసుకురావాలంటేనే భయపడే పరిస్థితి. కొంతమంది రైతులైతే ఆ పంటను కూడా రోడ్లపైన పడేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఈ క్రమంలో కూడా ఒక్కసారిగా ఈ అంశం రాజకీయంగా దుమారం రేపిందనే చెప్పవచ్చు. గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారన్న అంశం పైన కూడా పూర్తి స్థాయిలో అన్ని పార్టీలు వ్యవసాయ మార్కెట్ ను సందర్శించి రైతులను పరామర్శించి ఈ క్రమంలోనే వైఎస్ షర్మిల కూడా ఈ రోజు తన కుమారుడితో కలిసి కూడా వైఎస్ రాజారెడ్డితో కలిసి కూడా మార్కెట్ యార్డ్కి వచ్చారని చెప్పవచ్చు. ఇక్కడ రైతులతో ఆమె మాట్లాడారు. గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేస్తారు. కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలా, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి కూడా ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం చూసుకుంటే క్వింటా పన్నెండు వందల రూపాయలకు మార్కెట్ ద్వారా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి ఆ వారికి ఉల్లిని ఇవ్వడం జరుగుతుందని చెప్పవచ్చు. ఆన్లైన్ లో ముందుగా నమోదు చేయడానికి మాత్రమే పన్నెండు వందల రూపాయలు క్వింటా కొనుగోలు చేస్తుంది. అయితే ఏదైతే కొనుగోలు చేస్తుందో ఈ ఆవేదన వ్యక్తం చేస్తున్న ఉల్లి మార్కెట్ ఇదే విధంగా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి అని కూడా డిమాండ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క ప్రకటన చేశారు వైఎస్ షర్మిల. ఎవరైతే ఎవరైతే ఉన్నారో YS Raja reddy కూడా ఏపీకి అడుగు పెట్టబోతున్నారు ఒక సంచలన ప్రకటన అయితే చేశారని చెప్పవచ్చు. చేరుకుంటారని చెప్పేసి అని కూడా ఒక ప్రకటన చేశారని మనం చెప్పవచ్చు.
Mallikarjuna, A P P C P chief Sharmila తనయుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నట్లు తెలుస్తోంది. దాని తాలూకు సంకేతాలు ఏమైనా స్పష్టంగా కనిపిస్తున్నాయా? దానికోసం ఏమైనా మాట్లాడారా షర్మిల?
పూర్తి స్థాయిలో ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేశారని చెప్పవచ్చు వైఎస్ షర్మిల. ఈ అంశంపై సార్ ఎవరైతే వైఎస్ షర్మిల తనయుడు ఎవరైతే ఉన్నారెడ్డి ఈ రోజు ఈ పొలిటికల్ గా అంటే బయటికి ఒక కార్యక్రమానికి హాజరైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రోజు ఆ, కర్నూలులో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్ కి తన కుమారుడితో సహా వైఎస్ షర్మిల ఈ ప్రాంతానికి వచ్చే ఆ వైఎస్ షర్మిల ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేశారు. ఎవరైతే ఉన్నారో ఇతను రాజకీయాల్లోకి రాబోతున్నారు, ఏపీ రాజకీయాల్లో క్రియాశీలకంగా మారబోతున్నారు, ఖచ్చితంగా రాజకీయాల్లోకి అడుగు పెడతారంటూ ఆమె ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేశారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఈ సమ ఈ ప్రకటన చేయడంతో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీలు అయితే సంతోషంలో మునిగిపోయారని చెప్పవచ్చు. పూర్తి యువ నేత రాజకీయాల్లోకి రావడం ఎంతో శుభ పరిణామం అని చెప్పేసి అని కూడా అంటున్నట్టు పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో ఏపీ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి క్రియాశీలకమైనటువంటి నేతలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తారు. పూర్తి స్థాయిలో రాజారెడ్డి త్వరలో నుంచి కూడా ఒక క్యాడర్ లో ఇక్కడికి బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుందని చెప్పవచ్చు.
Thanks for the updates Mallikarjuna.
ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల తనయుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నట్లు తెలుస్తోంది. దాని తాలూకు సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు కర్నూలు ఉల్లి రైతులను పరామర్శించడానికి హైదరాబాద్ నుంచి బయలుదేరి వెళ్లిన షర్మిల తనతో పాటు కుమారుడు రాజారెడ్డిని కూడా తీసుకువెళ్లారు. ఆయనకు ఇదే మొట్టమొదటి రాజకీయ యాత్ర. ఇంటి నుంచి బయలుదేరి వెళ్లే ముందు అమ్మమ్మ విజయమ్మ కాళ్లకు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. భవిష్యత్తులో ఏపీ రాజకీయాల్లో తాత రాజకీయ వారసత్వాన్ని కుమారుడు రాజారెడ్డికి అందించడానికి వైఎస్ షర్మిల ఇప్పటి నుంచే వ్యూహం రెడీ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తన అన్న అప్పటి ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో విభేదించి తెలంగాణలో సొంత పార్టీ పెట్టారు షర్మిల. తర్వాతి పరిణామాల దృష్ట్యా కాంగ్రెస్లో చేరి ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టారు. ఆమె ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ ఒక సీటు గెలవకపోయినా జగన్ ఓటమిలో తమదైన పాత్ర పోషించామని షర్మిల వర్గం చెబుతోంది. అయితే అదే సమయంలో షర్మిల పోకడతో విభేదించి కొంతమంది కీలక నేతలు పార్టీకి దూరమయ్యారు. మరోవైపు జగన్ పార్టీ నుంచి భారీగా వలసలు ఉంటాయని ఊహించిన షర్మిలకు ఇంతవరకు అలాంటి సూచనలు పెద్దగా కనిపించలేదు. దాంతో వైఎస్ రాజారెడ్డి, రాజశేఖర రెడ్డిల రాజకీయ వారసుడిగా తన కుమారుడు రాజారెడ్డిని రాజకీయాల్లోకి దింపాలని ఆమె భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మల్లికార్జున ఫోన్ ద్వారా అందిస్తారు. మల్లికార్జున,
ఎస్, రాష్ట్ర రాజకీయాల్లో సంచలనమనే చెప్పుకోవాలి. వైఎస్ షర్మిల ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. తన కుమారుడి యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి మొట్టమొదటిసారిగా ఆయన ఒక మీటింగ్ అంటే రైతులు, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి రైతులు, ఉల్లి రైతులు ఎవరైతే ఆందోళన చెందుతున్నారో గిట్టుబాటు ధర లేక ఆ కార్యక్రమానికి కూడా హాజరవడం జరిగిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా వైఎస్ షర్మిల ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారని చెప్పవచ్చు. రాజకీయంగా ఏపీ రాజకీయాల్లో రాజారెడ్డి అడుగు పెట్టబోతున్నారని చెప్పేసి ప్రకటన చేశారు. ఒక కీలక పదవిలో కూడా అతను జాయిన్ కాబోతున్నారు. మొత్తంగా క్రియాశీలకంగా ఏపీ వ్యాప్తంగా కూడా రాబోతున్నాడన్న అంశాన్ని కూడా స్వయంగా ప్రకటించారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో చూసుకుంటే ఇప్పటికే వాళ్ళ మామ వచ్చేసి ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పవచ్చు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం కూడా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే వైఎస్ షర్మిల తన వారసుడిగా కూడా రాజారెడ్డిని రంగంలోకి దింపినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ క్రమంలో కూడా తన అమ్మమ్మ ఎవరైతే ఉన్నారో వైఎస్ విజయమ్మతో పాటుగా ఆశీర్వాదం తీసుకొని మొట్టమొదటి కార్యక్రమం అయినటువంటి కర్నూలు ఉల్లి రైతుల మార్కెట్ కి ఆయన వచ్చారని చెప్పవచ్చు. ఇక్కడ రైతులతో వైఎస్ షర్మిల కూడా ఆమె రాజారెడ్డి ఆ రైతుల దగ్గర కూడా మా మాటలన్నీ వింటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ క్రమంలో కూడా ఒక్కసారిగా వైఎస్ షర్మిలతో పాటుగా తనయుడు రావడం పట్ల కూడా ఆశ్చర్యం వ్యక్తమైంది. ఈ క్రమంలో వైఎస్ షర్మిల డైరెక్ట్ గా అడిగిన విషయం కూడా పార్టీలో అనేది పూర్తి స్థాయిలో వైపు మామ కొనసాగుతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుంది. తనయుడు కూడా నేడు రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నారు. ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో అయితే మొత్తం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, యువనేత రాజకీయాలకు రావడం ఎంతో అవసరం అని చెప్పేస్తున్నారు. ముఖ్యంగా యువత ప్రోత్సహిస్తున్నారు. కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆ విధంగా యువనేత బయటికి రావడం కూడా పూర్తి స్థాయిలో కార్యకర్తలు హర్ష స్థాయిలో ఉంటే ఎలాంటి మాత్రం ఉత్కంఠ రేపుతుంది. పూర్తి స్థాయిలో రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం ప్రవేశం చేయబోతున్నారు. ఏ విధంగా ఉండబోతుంది పోరాటం? ఇప్పటికే మనం చూసుకుంటే వైఎస్ కూడా విమర్శలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. కూడా రాజకీయం చేయబోతున్నారు నా అంశం చెప్పుకోవచ్చు.
మల్లికార్జున, అపర చాణక్యులు chandrababu గాని అలాగే జగన్ గాని వీళ్ళున్న నేపథ్యంలో ఇప్పుడు ఏపీపీసీసీ చీఫ్ షర్మిల తనయుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. మరి వీళ్లతో పోటీ పడగలరా అంటారా Rajareddy? Okay, right, thanks for the updates Mallikarjuna. A P P C C chief Sharmila తనయుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నట్లు తెలుస్తోంది. దాని తాలూకు సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు కర్నూలు ఉల్లి రైతులను పరామర్శించడానికి హైదరాబాద్ నుంచి బయలుదేరి వెళ్లిన షర్మిల తనతో పాటు కుమారుడు రాజారెడ్డిని కూడా తీసుకెళ్లారు.
ఆయనకు ఇదే మొట్టమొదటి రాజకీయ యాత్ర. ఇంటి నుంచి బయలుదేరి వెళ్లే ముందు అమ్మమ్మ విజయమ్మ కాళ్లకు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. భవిష్యత్తులో ఏపీ రాజకీయాల్లో తాత రాజకీయ వారసత్వ వారసత్వాన్ని కుమారుడు రాజారెడ్డికి అందించడానికి వైఎస్ షర్మిల ఇప్పటి నుంచే వ్యూహం రెడీ చేస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా A P input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర
శశిరేఖ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈరోజు కర్నూలు జిల్లాలో ఏదైతే ఉల్లి మార్కెట్ ని సందర్శించారు. ఆ సమయంలో ఆమెతో పాటు ఆమె కుమారుడు రాజారెడ్డి కూడా ఉన్నారు. ఇంటి నుంచి షర్మిల బయలుదేరేటువంటి సమయంలో రాజారెడ్డి కూడా విజయమ్మ ఆశీర్వాదం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరారు. ఆ వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో దాంతో రాజారెడ్డి కూడా రాబోతున్నారంటూ పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ చర్చకు దారితీసింది. అయితే ఏదైతే ఉల్లి మార్కెట్ సందర్శన వెళ్ళినటువంటి సమయంలో షర్మిల వెనక పూర్తిగా కూడా రాజారెడ్డి నిలబడి మీడియా సమావేశంలో కూడా ఉన్నటువంటి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. షర్మిలతో పాటు కలిసి రాజారెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇదంతా కూడా చూస్తూ ఉంటే షర్మిల రాజకీయ వారసుడిగా ఇక రాజారెడ్డి రాబోతున్నారు అనుకుంటున్నటువంటి సమయంలో ఇటు షర్మిల కూడా దానికి సంబంధించి ఒక ఏదైతే క్లారిటీ ఇచ్చేశారు. మొత్తంగా ఇక రాజారెడ్డి రాజకీయాల్లో పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండబోతున్నారు అనేది అయితే మనకు అర్థమైపోతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఇది నూతన ఉత్సాహం అనే చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒక పక్క షర్మిలారెడ్డి రావడంతోనే కొంత ఉత్సాహాన్ని పుంజుకున్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా పోయినటువంటి పరిస్థితి, తర్వాత ఎంతో మంది అధ్యక్షులు మారినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తేలేకపోయారు. షర్మిల వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో అయితే కొంత గతానికంటే భిన్నంగా ఆ మెరుగైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక తాజాగా షర్మిలారెడ్డి కుమారుడు రాజారెడ్డి కూడా ఇక రాజకీయాల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో అందుబాటులో రాబోతున్న వార్త తెలిసిన తర్వాత ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా మొత్తం కొంత ఆనందంలో మునిగి తిరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే రాజారెడ్డి వస్తే ఆ వేవ్ వేరే రకంగా ఉంటుంది. షర్మిల ఇప్పటికే ఇటు ప్రతిపక్షాన్ని కానీ పాలక పక్షాన్ని కానీ పూర్తి స్థాయి నిరూపించారు. రాజారెడ్డి అదే తరహా కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద ప్లస్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు. మొత్తంగా ఏదైతే రాజారెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నారనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా చెప్పుకోవచ్చు.
నరేంద్ర షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి రాజకీయాల్లోకి రాబోతున్నారని ఇందాక షర్మిల కర్నూలు పర్యటనలో భాగంగా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అలాగే అందులో భాగంగానే ఈ రాజారెడ్డి కూడా రావటం జరిగింది. అపర చాణక్యులు సీఎం chandrababu కానీ మాజీ సీఎం ysjagan కానీ ఉన్న నేపథ్యంలో వీళ్ళతో పోటీ పడతారంటారా ఈ రాజారెడ్డి?
సమయంలో.
అంటే రాజశేఖర్ రెడ్డికి ఉన్నటువంటి ఇమేజ్ షర్మిలా రెడ్డి కూడా ఉపయోగపడుతున్నట్టు కాంగ్రెస్ పార్టీ కూడా బలంగా నమ్మటం. ఇక రాజశేఖర్ రెడ్డి ఆ ఏదైతే అధికారులు ఉన్నటువంటి సమయంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వాటిని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో షర్మిల ఇప్పటికి కూడా సక్సెస్ అయ్యారు. అయితే షర్మిల తన కుమారుని కూడా ప్రత్యక్ష రాజకీయాలకు తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనుక పూర్తి స్థాయిలో కనుక ఆ రాజారెడ్డిని దింపితే మాత్రం ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ లో బలంగా ప్రజల్లోకి వెళ్లారో ఆ తరహాలో కనుక రాజశే రాజశేఖర రెడ్డి వారసుడిగా ఇటు రాజారెడ్డి కూడా వెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కూడా అది ప్లస్ పాయింట్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీలో కూడా రాహుల్ గాంధీ యువ నాయకులను బాగా ఎంకరేజ్ చేస్తారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో రాజారెడ్డి కూడా తిరుగులేని నాయకుడిగా ఎదిగేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.